లైన్స్ మనం కానీ తేవాలి ఇంట్లో తల్లిదండ్రులుగా. ఆ పిల్లలు చదివే చదువు ఆరో క్లాస్ కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, ఆ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆ చదువు ఆమె చదివేటప్పుడు మా పిల్ల మా బిడ్డ చదువుతుంది, నిశ్శబ్దం. ఇక్కడ ఆమె చదువుతుంది, మనం ఇక్కడ హై వాల్యూమ్ పెట్టి టీవీ చూస్తాము, అంద ఇంట్లో ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటాము, ఆమె పక్కన పక్కన కూర్చో సోఫాలో కూర్చొని చదువుతూ ఉంటుంది. అలా కాదు, ఇంట్లో కానీ మనం ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాల్సిన అవసరం. ఈ రోజు పెట్టడానికి కారణం ఏంటంటే పేరెంట్ టీచర్స్ ఆ బిడ్డల్ని రూపుదిద్దే దాంట్లో స్కూల్లో ఎంత మనం ప్రయాస చేస్తామో ఇంట్లో కానీ అదే చేయాల్సిన అవసరం ఉంది. ఇద్దరు కలిస్తే, తల్లిదండ్రులు స్కూల్ కలిస్తేనే ఆ బిడ్డ the best అవుతుంది. ఈరోజు రాబోయే కాలానికి వీళ్లే ఈ రాష్ట్రానికి, దేశానికి ఆస్తి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము టెక్నాలజీ ఏమేమి లేటెస్ట్ టెక్నాలజీ ఉందో ఆ టెక్నాలజీ మొత్తం మన స్కూల్ నుంచి అడాప్ట్ చేయాలనే ఒక మంచి ఉద్దేశం. ల్యాబ్స్ తేబోతున్నారు. తొందరలో ప్రతి దగ్గర కానీ మీకు రిమోట్ నుంచి కానీ బెస్ట్ ఏమైనా వాళ్ళకి బెస్ట్ ప్రాక్టీసెస్ కానీ ఏదైనా ఉంటే రిమోట్ నుంచి కానీ వాళ్ళకి వీడియో క్లాసెస్ తీసుకోవడానికి కానీ ఏర్పాటు చేస్తున్నాం. డిజిటల్ క్లాస్ రూమ్స్ చేస్తున్నాం. ఈరోజు చెప్పాల్సిన అవసరం లే, యూనిఫామ్స్ ఇస్తున్నాము, బుక్స్ ఇస్తున్నాము, బ్యాగ్ ఇస్తున్నాము, అది అన్ని బేసిక్స్. నేను మాట్లాడుతుండేది దానికన్నా ఎక్కువ మాట్లాడుతుండేది ఆ బిడ్డల భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాం. మధ్యాహ్నం భోజనం ఇస్తున్నాము. ఆ భోజనంలో కానీ కొంతమంది కొన్ని చెప్పారు, కొన్ని కామెంట్స్ చెప్పారు. దాన్ని కానీ నేను వచ్చిన ఈ పిఎన్ఎం స్కూల్ నుంచి, కాలేజ్ నుంచి I'm sending some parents to the ఆ యొక్క ఎక్కడైతే కిచెన్ ఉందో ఆ కిచెన్కి పొమ్మంటున్నా. అక్కడ చూస్తే వాళ్ళకు ఒక ఆలోచన వస్తుంది. వాళ్ళకేమైనా సలహాలు ఇచ్చే పని అయితే mothers are the best cooks, best chef. So వాళ్ళు కానీ కొన్ని ఇస్తారు. We will see the best. మనం డబ్బు పెడతాము, మంచి ఆర్గనైజేషన్కి ఇస్తాము, దాంట్లో కానీ ఏమైనా ఎప్పుడు కానీ ఇంప్రూవ్మెంట్స్కి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అటువంటి ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నా చేస్తాము. ఈ స్కూల్కి వచ్చిన తర్వాత కొన్ని టాయిలెట్స్ అడిగి పని చేశాను, ఇటువంటిది ఉండకూడదు.
ఈరోజు పేదరికం అడ్డు కాదు, చదువుకి పేదరికం అడ్డు కాదు. ప్రభుత్వం ముందుకొచ్చింది మీ బిడ్డల్ని చదివియడానికి, ఎంత దూరం చదివియడానికి కానీ ప్రభుత్వం ముందుంది. ఆ అవకాశాన్ని వాడుకోండి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ప్రత్యేకంగా లోకేష్ గారు విద్య పైన ఒక ఫోకస్ చేసి చదువుతో పాటు వాళ్ళ స్టాండర్డ్స్ కానీ మారుస్తున్నాము. ఏదైతే కార్పొరేట్ కాలేజ్ ఏ స్థాయి ఉందో వాళ్ళకన్నా మంచి స్థాయి చేయాలని. ఈరోజు ఏ కార్పొరేట్ కాలేజ్ కన్నా పోండి, దీనికి ఉన్నంత గ్రౌండ్ ఉందేమో చూడండి, దీనికి ఉన్నంత విశాలమైన పరిస్థితి ఉందేమో చూడండి. కోళ్ల ఫారంలో కుక్కేసినట్టు కుక్కేసి ఉంటారు. మన బిడ్డలు అట్ట కాదు, అన్ని విధాలుగా ఉన్నాయి. ఇంకా దీంట్లో కావాల్సిన మార్పులు చేర్పులు చేయడానికి లోకేష్ గారు రెడీగా ఉన్నారు. అందరిని కానీ కలిపి ఇంక్లూజివ్ చేసి ఈ యొక్క విద్యా వ్యవస్థల్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి కానీ ప్రయత్నిస్తున్నాము. అందుకోసం మున్సిపల్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఈరోజు బెస్ట్. ఈరోజు ఇదే కాలేజ్ నుంచి స్టేట్ ఫోర్త్ ర్యాంక్ వచ్చింది. ట్రిపుల్ ఐటీకి పోయి ఉన్నారు, జేఈ ఐఐటికి వెళ్ళున్నారు. ఎక్కడి నుంచి ఎక్కడ తక్కువ లేరు పేద బిడ్డలు. కానీ నేను చెప్పినట్టు పేదరికం అడ్డు కాదు. మనం పిల్లలు, పేరెంట్స్ కలిసి, టీచర్స్ కలిసి స్కూల్ మొత్తం సిస్టంతో మన బిడ్డల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత తల్లిదండ్రులు ఇట్లా స్కూలు రెండు తీసుకోవాలి, తీసుకుంటాయని కానీ.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.